షాపింగ్ పోయి ఇవి కూడా తీసుకొచ్చాను. ఇవి చూడండి, ఇవి కూడా ఎలా ఉన్నాయో ఏంటనేది. ఇవి ఎలాగా కుక్ చేయాలో కుక్ చేసి తినాలంటే ఇవి మీకు చూపిస్తాను ఎంత హెల్తీ ఫుడ్ అనేది ఇది. చూసారు కదా ఎలా ఉన్నాయో. మనం చూడడానికైతే మన ఆనియన్ ఉంటాయి కదా, ఉల్లిపాయలు, వాటిలో బద్దలు ఉంటాయి కదా, ఆ టైప్ ఉన్నాయి ఇవి. ఇవైతే బాయిల్ చేయాలి, బాయిల్ చేసి తినాలంట. బాయిల్ చేసి ఎలా తినాలి ఏంటనేది మా మామని అడిగాను, మామ చెప్పింది. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇవి వచ్చేసి కాస్ట్ కూడా ఎక్కువ అండి ఇవి. ఎందుకంటే నేనైతే ఇది కొనుక్కొచ్చిన ప్యాకెట్ మా మామ వాళ్ళకైతే దగ్గర దగ్గర ఒక రోజుకి ఒక కట్టునంటే తీసుకొస్తాను. ఇవి ఎక్కువ చలికాలం కూడా తింటారు ఇవి. ఇప్పుడు సీజన్ అనుకుంటా, మనకు తెలియదు. మన ఇండియాలో దొరుకుతాయో లేదో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. చూడడానికి అయితే భలే ఉన్నాయి కదా ఇవి. నేనైతే ఫస్ట్ చూసి ఆనియన్ అనుకున్నాను, కాకపోతే కాదు. దీని పేరు వచ్చేసి ఇక్కడ అబుఫర్వా అంటారండి ఇది. అయితే ఇది కుక్ చేస్తాను ఇప్పుడు, ఉడకేసిన తర్వాత మీకు చూపిస్తాను దీని విజువల్స్ ఎలా ఉంటాయి. ఇక్కడ తీసుకునేది అయితే మన ఇండియన్ మనీ లెక్కేసుకుంటే ఒక త్రీ హండ్రెడ్ అబవ్ ఉన్నాయండి. దాంట్లో ఉంటా మీరు కౌంట్ చేశారు కదా, నైన్ పీసెస్ ఎన్నో ఉన్నాయి. చాలా హెల్తీ ఫుడ్ అంటే ఇది. ప్రత్యేకంగా మా మామ వాళ్ళు అయితే ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళు ఎప్పటి నుంచో తింటున్నారు. ఇప్పుడు వచ్చేవాళ్ళు eighty ninety ninety years eighty years ninety years ఒకరికి. అలాగే ఎప్పటి నుంచో చెప్తున్నారు వాళ్ళు, ఎప్పటి నుంచో కూడా ఇవి తింటున్నారని చెప్పారు. సో నేను ఒక ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీన్ రియల్స్కి తీసుకొచ్చానండి. బాగుందో. చుట్టాలు కానీ అతిథులు కానీ ఎవరైనా వస్తే ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన మనసులో భగవంతుడు కూడా తలుచుకుంటాం కాబట్టి మన మనసు కూడా ఎంత పవిత్రంగా ఉండాలో ఆలోచించండి. నాకైతే ఇంటికాడ ఆనియన్స్ గుర్తొస్తున్నాయి చూస్తుంటేనే. వాటర్ కూడా చేంజ్ అయింది. వచ్చేసి అబుఫర్వా అంటారు. మన ఇంటి దగ్గర మ్యాక్సిమం మన ఇండియాలో దొరకవచ్చు నాకు తెలిసి. దొరికితే మాత్రం కంపల్సరీ తినండి. నాకు తెలిసి మొన్నటిదాకా నేను ఇంటికాడ ఉన్నప్పుడైతే నాకు తెలియదు. ఈ మా అన్న ఏమైనా వస్తే కనుక మీరు కంపల్సరీ తినండి, మంచి హెల్తీ ఫుడ్ అది. అంటే ఫ్రూట్స్ మొత్తం ఫుడ్ వాళ్ళు తినే ఫుడ్స్ ఇంకా చాలా ఉన్నాయి. అరబిక్ వాళ్ళ ఫుడ్ ఏంటనేది మొత్తం ఇవన్నీ మీకు నెక్స్ట్ ఇంకో వీడియోలో మళ్ళీ మళ్ళీ చేస్తాను. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ వీడియో చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. ఓకే, సపోర్ట్ మీ గైస్. గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ ఇవి తెలుస్తాయి. మన ఇండియా వాళ్ళు కూడా ఎక్కడైనా చూస్తేనే కామెంట్ చేయండి ప్లీజ్. మన ఇండియాలో దొరికితే మాత్రం కంపల్సరీ తినండి. మీకైతే ఎప్పటి నుంచో హోమ్ టూర్ చేయాలని అనుకుంటున్నాను. హోమ్ టూర్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, నాకు టైం కుదరట్లేదు. ఓకే గైస్, కూడా అనుకుంటారు వాళ్ళకి బాగుంది అక్కడ గల్ఫ్లో ఉంటున్నారు, ప్రతిదీ వీడియో చేస్తున్నారు, బాగానే తింటున్నారు, అలా ఉంటున్నారు, ఏమీ టెన్షన్ లేదు, అలా ఇలా అనుకుంటారు. ప్రతి ఒక్కరు ఎవరు అలా అనుకోద్దండి. గల్ఫ్లో ఎంత కష్టపడతారు అనేది ఇక్కడ చేసేవాళ్ళకి తప్ప ఇండియాలో ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదు. ఓకే, ఇక్కడ మేము వర్క్ చేసుకొని మాకు టైం అంటూ కుదిరితే వీడియోలు చేసుకొని మేమంటూ కొద్దిగా ఇక్కడ మాకు టైం పాస్ అవుతుందని చెప్పి చేస్తున్నాము, అంతకు మించి ఏమీ కాదు. మీరు వేరేగా అనుకోవద్దు. అంతేగాని వాళ్ళు బాగానే ఉంది వీడియోలు చేసుకుంటున్నారు, అలా ఉంటున్నారు, అలా తింటున్నారని ఎవరిని అనుకోవద్దు. ఇక్కడ కష్టపడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు ఫ్యామిలీ కోసం అనేది మీరు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఓకే గైస్, చాలామంది అనుకుంటారు వీడియోస్ చేస్తున్నారు కదా ఖాళీగా ఉండి ఉంటారు, లైవ్ చేస్తున్నారు ఖాళీగా ఉండి ఉంటున్నారు. మాకు మేము పని చేసుకొని మాకు టైం అంటూ ఉంటే ఆ ఖాళీ టైంలోనే మేము ఏదైనా లైవ్ చేసిన వీడియో చేసినా ఒక టైం ఉంటేనే చేస్తాం తప్ప వాళ్ళు చెప్పింది చెయ్యాలి, ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు. అందుకే ఖాళీ దొరికినప్పుడే మేము వీడియోలు చేస్తాం. ఓకేనా? ప్రతి ఒక్కరు మాత్రం వేరే వేరే విధంగా అనుకోవద్దు. ఇక్కడ బాధ ఏంటనేది మాకు ఇక్కడ కువైట్లోనేంటి, సౌదీలో ఏంటి, అరేబియా ఏంటి, బెహ్రాన్ ఏంటి, దుబాయ్ ఏంటి, ఎక్కడైనా సరే ఈ గల్ఫ్ కంట్రీస్లో ఎక్కడైనా కష్టపడేవాడికే తెలుస్తుంది. ఓకే, మీరైతే తప్పుగా అనుకోవద్దు.
మన ఇండియా వాళ్ళకి కంపల్సరీ చాలామంది తెలియదు వీటి గురించి అని చెప్పి హెల్దీ ఫుడ్ అని చెప్పి నేను వీడియో తీయడం జరిగింది. ఓకేనా?
ఇది కుక్ చేస్తే ఇలా వస్తున్నాయి. మరి ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను ఇప్పుడు. ఓకేనా? చూసారా ఎలా ఉంది ఇది? చూడడానికి అయితే కొద్దిగా అది ఏదోలా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వలవలేదు సరిగ్గా నేను ఇది
పై తొక్క అంతా తీసేసాక ఇలా ఉంటుంది ఇది, చూడండి ఒకసారి.
అయితే టేస్ట్ అయితే చాలా నచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఎలా ఉందంటే పిస్తాను ఉడకబెట్టుకుని ఎలా తింటూ ఉంటుంది ఆ టైప్లో కొద్దిగా స్వీట్ ఉందన్నమాట, బాగుంది. ఓకే గైస్, వీడియో నచ్చినట్టయితే like and subscribe. Okay, bye bye.